ఎందుకంటే ఒకటి ముప్పై.
ఎట్లా? ఒకటి ముప్పై వేసిన అన్ని కడలు గిట్లా అడుగుతున్నారు ఎవరైనా?
వేసినాయి. అడుగుతున్నారు, ఇరవై ఐదు అడుగుతున్నారు.
ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు.
ముప్పై అయితే వెళ్ళని అనుకున్నాను.
మీరే అడుగుతున్నారా?
కాదు కాదు, ఒకటి ముప్పై ముప్పైకి అయితే ఇస్తాం ఇంకా.
ఒకటి ముప్పై అయితే ఇస్తావు. యా ఊరు మనది? యా ఊరు మనది?
మరి మొక్కలు నియోజకవర్గం ఇది
మక్ మక్తల్, నారాయణపేట జిల్లా.
నారాయణపేట జిల్లా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు ఆంజనేయులు.
ఆంజనేయులు. గ్యారంటీ పని ఇట్లా ఇక్కడ మళ్ళీ
పని guarantee.
Number చెప్పు మళ్ళా.
Six three zero one four three nine double eight nine nine.
Six three zero one four three nine double eight nine. Funds ఎవరికైనా అవసరం అయితే పని అయితే గ్యారంటీ అట. సేల్ కాకుంటే ఈయన ఆంజనేయులను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఏ మొక్కలు.
ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.